So hi dear students, A P tenth class physical science two thousand twenty four twenty five public ఎగ్జామినేషన్స్కు for the target fifty fifty marks for fifty out of fifty marks కోసం సో మనం ఇంపార్టెంట్ క్వశ్చన్స్, మోడల్ క్వశ్చన్స్, అలాగే మోడల్ పేపర్ క్వశ్చన్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. అందులో భాగంగా ఇక్కడ ఒక ఇంపార్టెంట్ మోడల్ పేపర్ క్వశ్చన్ ఒకటి డిస్కస్ చేస్తున్నాం. ఇది ఇన్ఫర్మేషన్ స్కిల్స్ పైన ఖచ్చితంగా ఉంటుంది. సో మనకి యాసిడ్స్, బేసెస్, సాల్ట్స్ మీద క్వశ్చన్ నెంబర్ థర్టీన్లో ఇచ్చాడు. Question number thirteen, read the information given in the table, answer the following questions. So ఇవి సో మనకు ఖచ్చితంగా ఇలాంటి మోడల్లో ఒక క్వశ్చన్ అయితే గ్యారంటీగా ఉంటుంది. టేబుల్ ఇస్తాడు, దాంట్లో ఇన్ఫర్మేషన్ ఉంటుంది, దాని కింద క్వశ్చన్స్ ఉంటాయి. టేబుల్ చూసి మనము ఆన్సర్ను గుర్తించి రాయాల్సి ఉంటుంది. Solution, P H value, so reaction with phenolphthalein solution, reaction with methyl orange solution. ఇక్కడ సొల్యూషన్ నేమ్స్ ఇచ్చాడు, హెచ్సిఎల్, డిస్టిల్డ్ వాటరు, ఎన్ఏఓహెచ్, అలాగే lemon juice, NaCl, baking soda. వాటి పిహెచ్ వాల్యూస్ ఇచ్చాడు one, seven, thirteen, two point five, seven, eight. వాటి కలర్స్ ఇచ్చాడు. Phenolphthalein, so H C L no change in colour, no colour change, turns into pink, no colour change, అలాగే no colour change, turns into pink. ఇక్కడైతే మీథైల్ ఆరెంజ్, హెచ్సిఎల్ అయితే turns into red, no change in colour, అలాగే turns to yellow, turns into red colour, no colour change, turns into yellow. ఈ టేబుల్ను ఉపయోగించి కింద క్వశ్చన్ గమనిస్తే list out the acids in the above table. P H value less than seven ఉంటే అవన్నీ యాసిడ్సే. P H value less than seven ఉంటే అవన్నీ ఏమవుతాయి? యాసిడ్సే. సో మీరు ఇక్కడ గమనిస్తే ఒకటి హెచ్సిఎల్, ఇది కూడా యాసిడే. తర్వాత సెవెన్ కాదు, థర్టీన్ కాదు, టూ పాయింట్ ఫైవ్ లెస్ దాన్ సెవెనే కదా, సెవెన్ కంటే తక్కువ కాబట్టి ఇది కూడా ఏమవుతుంది? యాసిడే. సో లెమన్ జ్యూస్, ఇవి రెండు మనం రాసాం. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ గమనిద్దాం. సెకండ్ క్వశ్చన్ గమనిద్దాం. So what is the nature of solution which gives a pink colour with phenolphthalein in the solution? So phenolphthalein దేన్ని, ఫినాప్థలీన్ వచ్చేసి ఏ సొల్యూషన్లో పింక్గా మారుతుందంటే బేస్ అనమాట. So what is the nature of solution which gives pink? ఇక్కడ గమనించవచ్చు, పింక్ కలర్ లేక వచ్చింది, ఎన్ఏఓహెచ్ పింక్ కలర్ లేక వచ్చింది. ఇక్కడ బేకింగ్ సోడాలో కూడా ఫినాప్థలీన్ పింక్ కలర్ లేక వచ్చింది. అంటే అది ఏ నేచర్ ఉంటుంది అంటే వాటికి బేస్ నేచర్. సో ఆన్సర్ ఏం రాయాలంటే base nature. What is the nature of solution అన్నాడు, బేస్ నేచర్ అన్నాడు. List out neutral solutions in the above table అన్నాడు. పిహెచ్ వాల్యూ సెవెన్ ఉంటే అవి మనకేమవుతాయి అంటే Neutral solutions. ఇక్కడ గమనిస్తే డిస్టిల్డ్ వాటర్ సెవెన్ ఉంది, ఎన్ఏసిఎల్ కూడా సెవెన్ ఉంది, కాబట్టి రెండు ఆన్సర్ అవుతాయి. ఒకటి distilled water, distilled water and N A C L, ఇవి రెండు ఆన్సర్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్ గమనిద్దాం. Name the strongest acid and strongest base అన్నాడు. P H value zero one two three వరకు ఉంటే అవి స్ట్రాంగ్ యాసిడ్స్. తర్వాత లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఉంటే అవి స్ట్రాంగెస్ట్ స్ట్రాంగ్ బేసెస్ అనమాట. సో దీంట్లో చూస్తే H C L strong acid, N A O H strong base. So strongest acid, strongest పైన ఇచ్చిన వాటిలో స్ట్రాంగెస్ట్ యాసిడ్ ఏంటంటే H C L, hydrochloric acid. Strongest base అన్నాడు. స్ట్రాంగెస్ట్ బేస్ ఏంటి అవుతుందంటే ఎన్ఏఓహెచ్. దాని యొక్క పిహెచ్ వాల్యూ మీరు గమనిస్తే థర్టీన్ ఇచ్చాడు. సో ఈ విధంగా మనం ఆ టేబుల్ ఆధారంగా వీటిని గుర్తించగలగాలి. సో ఇలాంటివి ఖచ్చితంగా ఒకటి ఫోర్ మార్క్స్కి అయితే గ్యారంటీగా ఉంటుంది. సో ఇవి వదిలిపెట్టద్దు. ఇలాంటి మోడల్ క్వశ్చన్స్ సింపుల్గా మార్కులు తెచ్చిపెడతాయి. సో ఎన్ని క్వశ్చన్స్ మీరు బాగా ప్రాక్టీస్ చేస్తే మోడల్ పేపర్లో మీరు క్వశ్చన్ ఆన్సర్స్ అన్ని మెటీరియల్లో చదివిన తర్వాత అన్ని మంచి మార్క్స్ వస్తాయి. So that's all this is. మీకు యూస్ఫుల్ అయినట్లయితే, మీకు యూజ్ అవుతున్నట్లు అనిపిస్తే don't forget hitting the like button and sharing it. That's all this is.